Sri Pannagadrivara శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు Sri Pannagadrivara శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలదీ బిరుదు నిరతమని పతిని ఏ మరణీయాల మేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలనొనగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వరమొసగనావంతు నరుల కని వైకుంఠ మరచేత చూపు జగదాత్మునకును సిరులొసగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరధిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుషనలకించి గైకొనడి అచ్యుతునకు ఎలమి పాకంబు చేయించి అందరకన్న మలయకెపుడొసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మాంటపావలులకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ ఘనగోపుర ప్రాకారతతులకును చిరములై తగు కనక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మసత్రములకును ఫలపుష్ప భరిత శృంగారవన పంక్తులకును మురువోప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులగు పాకశాలలకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్ప మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ధరచక్ర ముఖ్య సాధనములకు మణిమయ భరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభాకరమైన దివ్యమంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పనమిత ప్రభావమునకు వలగొనిన సకల పరివార దేవతలకును చెలగి పనులొనరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలు పొందు విశ్వప్రభుత్వమూలంబునకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అరయతరికొండ నరహరియగుచు అందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతో ముఖునిట్లు భరించి సిరుల వెలయుచునుండు శేషాద్రికి. అరయతరిగొండ నరహరియగుచు అందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతో ముఖునిట్లు భరించి సిరుల వెలయుచునుండు శేషాద్రికి. జయమంగళం నిత్య శుభమంగళం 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 జయమంగళం నిత్య శుభమంగళం.